శరన్నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఏడవ రోజు నైవేద్యం శాఖఅన్నం, అంటే ఉల్లి వెల్లుల్లి యూజ్ చేయని వెజిటబుల్ రైస్. దీనికోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ spoon నెయ్యిని వేసుకుని ఇందులో హోల్ గరం మసాలా, కొంచెం కాజు వేసుకుని మీకు అవైలబుల్గా ఉన్న ఒక 4-5 కూరగాయలను వేసుకోవాలి. నేనైతే beans, carrot, cabbage, green peas, sweet corn వేస్తున్నాను. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉండనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి, ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం అల్లము, ఉప్పు వేసి మిక్సర్ పట్టుకోవాలి. ఈ మిక్సర్ పట్టిన మిశ్రమాన్ని మనం రెడీ చేసుకున్న వెజిటబుల్స్లో వేసి బాగా కలిపి ఒక 5 మినిట్స్ తర్వాత క్లీన్గా వాష్ చేసుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వెజిటబుల్స్లో వేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని కలిపి ఒక 5 మినిట్స్ ఉండనిచ్చి మనం ఎన్నైతే బియ్యం తీసుకుంటున్నామో దానికి డబల్ నీళ్లు వేసి, అంటే 1కి 2 నీళ్లు వేసి స్టవ్ మీద ఒక 2 విజిల్స్ ఇచ్చి బంద్ చేయాలండి. టోటల్ స్ట్రక్చర్ అయితే ఇలా వస్తుంది. ఇదేనండి అమ్మవారి నవదుర్గ రూపాలలో కాలరాత్రి అమ్మవారి యొక్క ఇష్ట నైవేద్యం శాఖ అన్నం. ఎంత బాగుందో కదా అమ్మవారి ఇష్ట నైవేద్యం.